శాశ్వత పరిష్కారం ఎందుకు కాదు పెయిన్ కిల్లర్స్ అనేది? ఎందుకు టెంపరరీ పరిష్కారంగా ఉంటుంది?
ఇప్పుడు మనం పెయిన్ కిల్లర్ ఎప్పుడైనా వాడినప్పుడు కూడాను మనం ముందు గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం ఎందుకు వాడుతున్నాం, ఆ పెయిన్ కిల్లరు ఏం చేస్తుంది, అసలు ఎక్కడ నొప్పి వచ్చింది, ఎక్కడ నొప్పి వస్తే ఆ పార్ట్లో ఏం డ్యామేజ్ అయింది, ఏం డ్యామేజ్ అవడం వల్ల నువ్వు పెయిన్ కిల్లర్ వేసుకుంటున్నావు, పెయిన్ కిల్లర్ పోయి ఆ డ్యామేజ్ అయిన స్ట్రక్చర్ని ఎట్లాగా ఉపశమనం కలిగిస్తుంది అన్నది తెలుసుకోవాలి అందరు కూడా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే పెయిన్ కిల్లర్స్ మీరు ప్రతి మెడికల్ షాప్లో ఎక్కడ పోయినా కానీ నీకు పది పది స్ట్రిప్పులు ఏమన్నా ఇచ్చేస్తుంటారు. So easy level over the counter అంటారు. ఓవర్ the కౌంటర్కి పోయి నాకు నొప్పి ఉంది అనగానే ఆ మెడికల్ షాప్ కూడా వాడు బ్రెయిన్ యూజ్ చేసి, ఓ ఈ నొప్పి ఈ ట్యాబ్లెట్ తీసుకెళ్ళవు, ఇది తీసుకెళ్ళని చెప్పి అది రొటీన్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
పర్టికులర్గా విలేజెస్లో చాలా భయంకరంగా వాడతారు పెయిన్ కిల్లర్స్. మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది అంటే మోకాల గురించి మీరు ఎత్తారు కదా, మోకాలు నొప్పిలో అంటే అరుగుదల వచ్చి అరుగుదల వల్ల వచ్చిన మోకాలు నొప్పికి ఇన్ఫ్లమేషన్ కారణం. అంటే లోపల గుజ్జు అరిగిపోవడం వల్ల సైనోవియల్ లైనింగ్ అని ఉంటుంది, అది ఇన్ఫ్లేమ్ అవుతుంది. ఇన్ఫ్లేమ్ అవడం అంటే ఇప్పుడు ఇక్కడ దెబ్బ తగిలింది అనుకో, ఇక్కడ కొట్టామనుకోండి వాస్తుందా, వాసి ఎర్రగా కూడా అవుతుంది.
ఉమ్. అవును.
సో దాన్ని ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటంటే లోపల ఫ్లూయిడ్ కలెక్ట్ అవుతుంది.
ఉమ్.
ఆ ఫ్లూయిడ్ కలెక్ట్ అవడాన్ని ఇన్ఫ్లమేషన్ అంటాం, వాపు.
ఉమ్.
అది లోపల మోకాల్లో ఉంటుంది వాపు. కొన్నిసార్లు కొందరు బయటికి కనపడుతుంది, కొంతమంది కనపడదు.
ఉమ్.